నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా రేలంగిలో ఉన్నామండి. రేలంగిలో బాలకృష్ణ గారి డెకరేషన్ అంటే మొత్తం ఇంచుమించు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే బాలకృష్ణ గారు గత 14 ఏళ్లుగా కృష్ణాష్టమి రోజు ఎంతో వైభవంగా ఇక్కడ శ్రీకృష్ణ జన్మాష్టమి చేయడం, అలాగే సుమారు 5000 మందికి అన్న సంతర్పణ చేయటం, కోలాటాలు ఇవన్నీ కూడా ఎంతో హడావిడిగా చేస్తారు. ఇప్పుడు మన ముందు బాలకృష్ణ గారు ఉన్నారు, అలాగే ఈ పూజలు చేసే పురోహితులు కూడా ఉన్నారు. ఈ వివరాలన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి గురుగారు, ఈ రోజు చేస్తే కార్యక్రమం ఎన్నో వార్షికోత్సవం చేస్తున్నారు.
నమస్కారం అండి. 14వ సంవత్సరం అండి. నా పేరు బాదంపూడి మురళీకృష్ణ, ఈయన పేరు మిరియాల బాలకృష్ణ గారు. అంటే పూర్తి పేరు అయితే కనుక విష్ణుమూర్తి. వీళ్ళు 14 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఇక్కడ 14 సంవత్సరం నుంచి కూడా ఒక విగ్రహాన్ని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టడం, సొంతంగా విగ్రహం కూడా తయారు చేయడం, అలాగే వాహనాలు కూడా అద్దెకిస్తారు. ఈయన ముందు మొదటిసారిగా మన ఇంట్లోనే కృష్ణుడు దాంట్లో వాహనం మీద ఊరేగించి అదే వాహనాన్ని బయటకు అద్దెకిస్తారు. అంటే ప్రతి సంవత్సరం కొత్త వాహనం తయారు చేస్తారు.
అదేనండి,
అలా తయారు చేయడం వాళ్ళకి ప్రత్యేకత అనమాట. అలాగే అలా ఊరికే చేయడం కన్నా పూజ చేయడం, పూజతో పాటుగా ఒక 5000 మందికి అన్నదానం చేయడం, ఇలా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తున్నారు.
కృష్ణాష్టమి రోజు చేసే మీరు ఉదయం నుంచి ఈ రోజు చేసే కార్యక్రమాలేంటి?
పూజ కార్యక్రమం అష్టోత్తరం చేయిస్తామండి. అష్టోత్తరం వాహన పూజ చేస్తాం. అలాగే మన ఆ గోపూజ చేయిస్తాం. గోపూజ అయిపోయాక అన్న సమారాధన.
ఎన్ని జంటలు ఈరోజు మీకు ఈ కార్యక్రమంలో కూర్చున్నారు?
ఇవాళ 14 జంటలు కూర్చున్నారండి. 14 జంటలు కూర్చున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలా చేసుకుంటున్నారు. అలా బాగా
ఇలా చేయటం వల్ల మనకు పొందే ప్రతిఫలం ఏంటి?
ప్రతిఫలం అంటే చాలామందికి వివాహం కాని వివాహం అవడం, వివాహం అయ్యాక పిల్లలు పుట్టడం, ఇల్లు కట్టుకోవడం, ఇలా శుభకార్యాలు జరుగుతున్నాయండి.
అదేనండి బాలకృష్ణ గారు, చాలా సంతోషం. మీరు 14 ఏళ్ళుగా శ్రీకృష్ణ జన్మాష్టమిని ఎంతో వైభవంగా చేయటం, ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా పీటల మీద కూర్చుని వారు కూడా వారి ఇంట్లో ఉన్న సమస్యలు తొలగించుకునేందుకు అనేక విధాలుగా పూజలు చేయటం కూడా చాలా సంతోషం. మీరు 14 ఏళ్ళుగా చేస్తున్నారు కదా, ఈ 14 ఏళ్ళ నుంచి మీరు పొందిన అనుభవం ఏంటి?
కృష్ణాష్టమి చేస్తాం, మాకు కృష్ణాష్టమి చేస్తే బాగుందండి. అలాగే రథం కృష్ణుడికి చేసిన తర్వాత అద్దెకిస్తాం. మా కృష్ణుడు చేశాక బాగుంది. ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. ఊరు సహాయంతో సంతర్పణ చేసి అందులో కుర్రోళ్ళందరూ
ప్రతి ఏటా కూడా ఒక నూతన వాహనాన్ని ప్రారంభిస్తారని గురువుగారు చెప్పారు. ఈ సంవత్సరం మీరు ఏర్పాటు చేసిన వాహనం పేరేంటి?
పల్లకి టైప్ అండి, పల్లకి టైపు మోస్తున్నట్టుగా చేసామండి. ప్రజల సహకారంతో మనం సంతర్పణ చేస్తాం.
మీ దగ్గర ఉన్న వాహనాలు ఏ ఏ రకాలు ఉన్నాయంటారు?
14 రకాల 15 రకాల దాకా ఉన్నాయండి.
ఏమేమి రకాలండి అవి?
రథం, శాసవాహనం, ఎడ్లు బండి, హంసవాహనం, మొత్తం అన్నీ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా పండగలకి ఉత్సవాలకి తీసుకెళ్తారా?
మొత్తం ఉత్సవాలుగా తీసుకెళ్తాం.
ఎక్కడెక్కడికి వెళ్తాయండి?
ఇక్కడి నుంచి వైజాగ్, హైదరాబాద్ మొత్తం చుట్టుపక్కల ఏరియాలు మొత్తం.
చుట్టుపక్కల ఏరియా.
వినాయక చవితి దేవుడు
మీరు ప్రారంభించినప్పుడు ఎన్ని వాహనాలతో స్టార్ట్ అయ్యారు?
ఫస్ట్ కృష్ణుడు పెట్టిన వాహనంతో ఇవాళ 15 వాహనాల దాకా ఉంది.
అంటే ఆ కృష్ణుని పెట్టిన వాహనంతో మీరు ప్రారంభమయ్యారు కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమిని ఈ 14 ఏళ్ళుగా ఎంతో వైభవంగా చేస్తున్నారు.
ఈ 14 సంవత్సరాలు చేస్తున్నామండి. కృష్ణుడు పెట్టిన తర్వాత బయట దేవుళ్ళు పెడతామండి. ఇది చేశాక బాగుందని చెప్పేసి కృష్ణుడు చేస్తాం.
ఈరోజు మీకు ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏంటి?
ఇవాళ మామూలు పొద్దున పూజ అండి, తర్వాత గోపూజ, తర్వాత కృష్ణాష్టమి అన్న సంతర్పణ చేస్తాం.
అన్న సంతర్పణ, ఊరేగింపు 21 రోజుల తర్వాత 21వ తారీఖు రండి ఊరేగింపిస్తారా?
తర్వాత 21ని ఊరేగింపు, 21 తారీఖు ఊరేగింపు,
ఆహా.
ఉట్టుకొట్టే కార్యక్రమం.
10 రథాలతో ఊరేగింపు.
అప్పుడు ఉట్టి కొట్టడం అప్పుడు ఉంటుందా?
ఆదివారం అయినట్టు
ఆదివారం అంటే సాధారణంగా ఈరోజు రేపు కొడతారు కదా?
రేపు కాదు.
రేపు కొడతారు. అదేనండి. అదండి వాస్తవంగా బాలకృష్ణ గారు ఏటా చేసే ఈ కార్యక్రమాల్లో ప్రతి ఏటా కూడా ఒక నూతన వాహనాన్ని వివిధ రూపాల్లో భగవంతుణ్ణి అక్కడ ఆ రథం మీద పెట్టడం, దాన్ని రెండు రాష్ట్రాలకు ఎవరికి కావాల్తారు ఉత్సవాల్లో ఉపయోగించుకుంటారు. ఆ విధంగా చేయడం వల్ల వీరికి కూడా ఎంతో సెంటిమెంట్గా బాగుందని బాలకృష్ణ గారు చెప్తున్నారు. అలాగే ఇక్కడున్న చాలామంది ఈ ఊర్లో వాళ్ళు కూడా పీటల మీద కూర్చుని తమ సమస్యలు పరిష్కారం అవుతాయనే ఒక సెంటిమెంట్తో ముందుకు వెళ్తున్నారు. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe.